హలో అండి, welcome to Krishna's kitchen. ఈరోజు నేను కాలీఫ్లవర్ బఠానీ కర్రీ చేసి చూపిస్తున్నాను. ఈ కర్రీ చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఎక్కువగా చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఒకసారి మీరు ట్రై చేయండి. గోబీ అంటే మనకు తెలుసు కదా, కాలీఫ్లవరు ఇంకా బఠానీ కర్రీ చేస్తున్నాను. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక గిన్నె పెట్టేసుకున్నాను, వాటర్ పోసుకొని వాటర్ కొద్దిగా బాయిల్ అయ్యాక కొద్దిగా ఉప్పు వేసేసుకున్నాను. ముందుగానే ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ గోబీ తీసేసుకున్నాను. కాలీఫ్లవర్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకున్నాను. వాటిని వేసేసుకుంటున్నాను. ఒక టూ మినిట్స్ ఇందులో ఈ వేడి వాటర్లో బాయిల్ కానివ్వాలి. ఏదైనా బ్యా బ్యాక్టీరియా అట్లా వామ్స్ ఏమైనా ఉంటే వాటర్లోకి వచ్చేస్తాయి. ఈ విషయం మనందరికీ తెలుసు కదా. ఒక టూ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ వాటర్ అంతా తీసేసుకోవాలి. తీసేసుకొని చన్నీళ్ళు చన్నీళ్ళతో ఒకసారి కడిగేసుకోవాలి. జస్ట్ ఒక టూ మినిట్స్ పెడితే సరిపోతుంది. మరి ఎక్కువసేపు వాటర్లో బాయిల్ చేయొద్దు. గోబీ ముక్కలన్నీ మెత్తగా అయిపోతాయి కర్రీ చేసేలోపు. అందు గురించి టూ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఒక స్ట్రెయినర్ పెట్టేసుకున్నాను. వాటర్ అంతా వేసేసుకున్నాను గోబీతో సహా. గోబీ కొద్దిగా చల్ల వాటర్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని ఇలా రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను కడాయి పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించేసుకొని ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఆయిల్ వేడాక కొద్దిగా జీలకర్ర వేసేసుకుంటున్నాను. ఆవాలు వేయనక్కర్లేదు, జీలకర్ర వేసి సరిపోతుంది. కొద్దిగా జీలకర్ర వేగాక అంటే పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిపోయాక ఒక పది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసుకొని దంచుకున్నాను రోట్లో, అది వేసేసుకుంటున్నాను. కొన్ని కొన్ని కర్రీస్కి, కొన్ని కొన్ని ఫ్రైస్కి ఇలా వెల్లుల్లి వెల్లుల్లిపాయలు పోపులో వేసుకుంటే కర్రీస్ చాలా బాగుంటాయి. అన్నిటికీ అన్నిటికీ మనం జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తాము, కొన్నిటికి ఇలా వెల్లుల్లిపాయలు వేసుకొని చేసుకోవాలి. అది కూడా కొన్ని కొన్ని కర్రీస్కి మాత్రమే ఇలా వెల్లుల్లిపాయలు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా కట్ చేసి వేసేసుకుంటున్నాను. వెల్లుల్లి వేగిపోయింది.
కొద్దిగా ఉల్లిపాయ కూడా వేగిపోయాక కొద్దిగా ఉప్పు వేసేసుకుంటున్నాను. ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి కదా. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు అలాంటిది కూడా వేసేసుకుంటాను. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్ట్గా చేసుకోవచ్చు ఈ గోబీ మటర్ కర్రీని. పచ్చిమిర్చి వేసేసుకున్నాను, ఒక మూడు కట్ చేసేసుకొని. ఒక్కసారి ఆనియన్స్ వేగిపోయాక ఇంకా ఫ్లేమ్ని చూసుకుంటూ ఉండాలి. Low to medium flame adjust చేస్తూ ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కర్రీ లీవ్స్ కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ బఠానీలు వేసేసుకున్నాను. ఒక చిన్న టమాటా కూడా వేసుకున్నాను బఠానీలు వేగిపోయాక. ఈ బఠానీలు నేను ఒలిచి పెట్టేసుకున్నాను ముందుగానే. తీసుకునే బఠానీలు కూడా చాలా టెండర్గా ఉన్నాయి, అంటే లేతగా ఉన్నాయి, త్వరగానే మగ్గిపోతాయి. టమాటా కూడా మగ్గిపోయింది, వేసిన టమాటో. ఇప్పుడు నేను గోబీని వేసేసుకుంటున్నాను. వాటర్ వేయకుండా పూర్తిగా ఆయిల్లోనే మగ్గించుకోవాలి ఈ కర్రీని. అంటే గోబీ ముక్కలన్నీ ఇలాగే ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటున్నాను. ఒకసారి మూత తీసి చూస్తున్నాను. ఒకసారి కలిపేసుకోవాలి.
వేసుకున్న గోబీ ముక్కలు కూడా కొద్దిగా కుక్ అయ్యాయి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసేసుకుంటున్నాను. కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. కర్రీకి సరిపడ ఉప్పు వేసేసుకున్నాను. కొద్దిగా కారం కూడా వేసేసుకున్నాను. కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసేసుకున్నాను. వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటున్నాను. అంతేనండి, గోబీ మటర్ కర్రీ రెడీ. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.